అంటే ఇప్పుడు జాగృతి నుంచి దీక్ష కావచ్చు, కాంగ్రెస్ నుంచి దీక్ష కావచ్చు, రేపు బీఆర్ఎస్ కూడా దీక్ష చేస్తుంది. సో ఇప్పుడు అంటే కాంగ్రెస్కి కూడా రెండు ఆప్షన్లు అయితే పెట్టుకునే ఉంటుంది కదా మేడం. ఒకటి దీక్ష ఆప్షన్, ఇంకోటి వచ్చేసి సేమ్ ఇప్పుడు కంటిన్యూ అవుతున్నటువంటి రిజర్వేషన్ల త్రూలో వెళ్ళాలి, లేకపోతే వాళ్ళు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అన్ని ఇచ్చుకొని వెళ్ళాలి. అండ్ మీరు చెప్పినట్టు గతంలో కేసీఆర్ గారికి కూడా ఆప్షన్ లేకుండే కాబట్టి ఎన్నికలు నిర్వహించాల్సి వచ్చింది కాబట్టి ఇప్పుడు కూడా మనకు సెప్టెంబర్ థర్టీ వరకే చాయిస్ ఉంది కాబట్టి సో రేవంత్ రెడ్డి గారు అంటే వారంతకు వారు ఫార్టీ టూ అన్న ఇచ్చుకోవచ్చు, లేకపోతే పాత రిజర్వేషన్ అన్న కంటిన్యూ చేస్తే అంటే ఏంటి నెక్స్ట్ ఆప్షన్?
నేనేమంటున్నా అంటే బ్రదర్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనందరం కూడా కలిసి ఎన్నికలు సెప్టెంబర్ థర్టీ ఎయిత్ అన్న డేట్ని ఆపాలి. అంటే ఓవరాల్గా డెమోక్రసీలో ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరం, ఎందుకంటే అగ్రవర్ణాలకు సంబంధించి ఈడబ్ల్యూఎస్ అనేటటువంటి రిజర్వ్ అనేటటువంటి రిజర్వేషన్ టెన్ పర్సెంట్ ఇచ్చినప్పుడు పార్లమెంట్లోనే డైరెక్ట్గా చెప్పారు, దీనికి కోర్టులు ఎవరు కూడా ఎంటర్టైన్ చేయొద్దు, ten percent even above fifty percent ఉన్న ఇవ్వాలని చెప్పారు. అంటే ఒక బీసీ ప్రధానమంత్రి ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి సంబంధించి బీసీ ప్రధానమంత్రిగా ఉండి అగ్రవర్ణ పేదలకు సంబంధించి ఈడబ్ల్యూఎస్ పాస్ చేశారు. మనందరం welcome చేసాం, ఎందుకంటే పేదవారికి ఎక్కడైనా న్యాయం జరగాలి, వాళ్ళు ఏ కమ్యూనిటీ అయినా న్యాయం జరగాలని welcome చేసాం. మరి అదే స్పిరిట్లో బీసీలకు ఎందుకు న్యాయం జరుగుతలేదు? అదే స్పిరిట్లో ప్రధానమంత్రి గారు బీసీల కోసం ఎందుకు వేగవంతంగా పనిచేస్తలేరు? పోనీ దేశమంతా అంటే సమస్య ఉందనుకున్నాం, మన రాష్ట్రంలో అయితే నైంటీ నైన్ పర్సెంట్ వర్క్ అయిపోయింది కదా, all political parties including B Cs అసెంబ్లీలో సపోర్ట్ చేసిండ్రు కదా, అయినా సరే ఎందుకు బీసీ బిల్లు పాస్ అవుతలేదు అన్నది మాత్రం నిజమైన ప్రశ్న. దాని గురించి దయచేసి ప్రజలు ఆలోచించాలని నేను కోరుతున్నాను. మైక్ అక్కడ ఉందమ్మా, ఒక్క సెకండ్ అమ్మా, మీరు మాట్లాడండి.
బీసీల కోసం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ప్రకటించిన రోజు మీరు సంబరాలు జరుపుకున్నారు. నెక్స్ట్ డే సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో బీసీ సంఘాలు కొంతమంది రౌండ్ టేబుల్ సమావేశం జరిపించి కూడా కవిత గారికి బీసీ రిజర్వేషన్కి ఎలాంటి సంబంధం లేదు, మేము పోరాడితేనే మేము తెచ్చుకున్న బిల్లు అన్నారు. మరి రేపు మీరు దీక్ష చేపట్టబోతున్నారు కదా, మరి బీసీ సంఘాలు మద్దతు పలుకుతున్నారా? పలికితే ఎక్కడి నుంచి ఇప్పటి వరకు ఎవరెవరి మద్దతు వచ్చిందంటారు మీకు పలుకుతున్నారు?
ఓకే, ఇంకో క్వశ్చన్ కూడా కలిపి చెప్తా, చెప్పండి.
మెయిన్గా ఏంటంటే మీరు ఒక మాజీ ముఖ్యమంత్రి కూతురై ఉండి అగ్రకులంలో జన్మించి కూడా బీసీల కోసం కొట్లాడడం స్వాగతిస్తున్నాం, సంతోషకరం. కానీ బీసీలలో డామినేట్గా ఒక మూడు కులాలే రాజకీయంగా ఎదుగుతూ గ్రామాలలో మొదటి స్థానంలో ఉన్న ముదిరాజులను తొక్కి పడేస్తూ ఉన్నారు. ముదిరాజులు రాజకీయంగా ఎదగలేకపోతున్నారు. ఇట్లా వెనుకబడ్డ కులాలు చాలా ఉన్నాయి. దీక్ష దగ్గర వాళ్ళకు మాట్లాడే అవకాశం ఇస్తూ ఫ్యూచర్లో వెనుకబడ్డ కులాలకు రాజకీయంగా ఎదగని వాళ్లకు సపోర్టుగా ఉండి వాళ్ళని చైతన్యం చేసే ఆలోచనలు ఏమన్నా ఉన్నాయా?
Thank you. ఈ రెండు కూడా సేమ్ ప్రశ్నలండి. తెలంగాణ జాగృతి బీసీ మూమెంట్లోకి వచ్చిన తర్వాత నేను యునైటెడ్ పూలే ఫ్రంట్ అనేటటువంటి ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసుకున్న తర్వాత దాని కన్వీనర్ గారు శివశంకర్ గారు, కోఆర్డినేటర్ గారు ఆలకుంట హరి గారు, మిగతా మొత్తం దాదాపు డెబ్బై రెండు మంది కో కన్వీనర్లు వేసుకున్నాం. ఎట్లా వేసుకున్నామంటే ప్రతి కులానికి ఒక కో కన్వీనర్ని వేసుకున్నాం. మామూలుగా బీసీ సంఘాలని చెప్పేటటువంటి చాలామంది కూడా అన్ని కమ్యూనిటీస్కి రిప్రజెంటేషన్ తక్కువగా ఇస్తారు అనేటటువంటి హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ నాకు మా వాళ్ళంతా చెప్పారు. సో నేనేం చెప్పినా అంటే, అన్న మనం మూమెంట్ చేస్తున్నామంటే మన స్టేజ్ మీద ప్రతి ఒక్క కులానికి మాట్లాడే అవకాశం రావాలి. మీరు గమనించి ఉంటారు, ఫస్ట్ టైం మేము మా ఇంటి దగ్గర ప్రెస్ మీట్ పెట్టినప్పుడు డెబ్బై మంది మాట్లాడారు. ఆ రోజు నేను ప్రెస్ మిత్రులందరికీ చెప్పిన, అన్న ఏమనుకోవద్దు, రెండు గంటలు నడుస్తుంది ఈ ప్రెస్ మీటు, ఎందుకంటే ప్రతి కమ్యూనిటీ మాట్లాడాలని. తర్వాత ఎప్పుడు ఇందిరా పార్క్లో దీక్ష చేసినా కూడా అందరికీ మాట్లాడే అవకాశం. పాముల అనే ఒక కులం ఉంటుందండి, పాములు ఆడిచ్చే వాళ్ళు ఉంటారు. కనీసం ముప్పై నలభై కుటుంబాలు కూడా హార్డ్లీ మా కామారెడ్డి రీజన్లో ఉన్నాయి. వాళ్ళకు కూడా మాట్లాడే అవకాశం ఇచ్చినాం. రేపు ఇందిరా పార్క్ దగ్గర మళ్ళీ వాళ్ళకి మాట్లాడే అవకాశం ఇస్తాం. ఇన్ఫ్యాక్ట్ పామును కూడా తీసుకురమ్మని చెప్పిన నేను. సో ఇంట్రెస్టింగ్ ఉంటుంది మన అందరికని. అంటే my my sincere effort is ప్రతి ఒక్కరికి రిప్రజెంటేషన్ రావాలి, అట్లీస్ట్ మాట్లాడాలి. ఎందుకంటే నేను చాలా బలంగా నమ్ముతా, రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి ప్రాథమిక హక్కు మాట్లాడే హక్కు. ఆ చిన్న కమ్యూనిటీ నుంచి, అంటే సంఖ్యాపరంగా చిన్న కమ్యూనిటీ నుండి ధైర్యంగా ఒక వేదిక మీదకి వచ్చి మాట్లాడేటటువంటి హక్కు ఇచ్చినామంటేనే రాజ్యాంగాన్ని మనం పరిరక్షిస్తున్నట్టు లెక్క అని నేను భావించే ఈ మూమెంట్లో అందరిని ఇంక్లూజివ్గా తీసుకెళ్తున్నాం. I hope that answers both of your question. Thank you. అయిపోయినాయనే? Thank you.
Hi madam, నా పేరు మురళీకృష్ణ, సిగ్నేచర్ స్టూడియో. ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కోసం మీరు పోరాడుతున్నందుకు ముందుగా మీకు బెస్ట్ విషెస్ చెప్తూ, యాక్చువల్గా ఈ ఆర్డినెన్స్ ద్వారా ఏదైతే మీరు దీన్ని మనం పాసిబిలిటీ అవుతుందో అంటున్నారో, టెక్నికల్గా ఒక్కోసారి మీరు జీవోనే కాకుండా దీన్ని కూడా మనం కొట్టేసే అవకాశం కూడా సుప్రీంకోర్టు ఉందనేది ఒక అంచనా లీగల్గా. సో నైన్త్ షెడ్యూల్లో చేర్చితే కానీ దీనికి ఈ సమస్యకు పూర్తి పరిష్కారం అనేది మనకు లభించదు. ఇటు జాగృతి తరపున మీరు కానీ, బీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ మీరు అందరూ కలిసి పోరాటం చేయాల్సింది బీజేపీ పైన. కానీ అది చేయకుండా కేవలం టెక్నికల్గా ఆర్డినెన్స్ తీసుకొస్తే సరిపోతుందంటే ఇది తాత్కాలిక ఉపశమనమే కదా అనేది number one question. Number two ఏంటంటే, ఇప్పుడు ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ గురించి ప్రస్తావన తెచ్చారు మీరు. బిలో టెన్ పర్సెంట్ అగ్రవర్ణంలో ఉన్నప్పుడు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ వాళ్ళకి కల్పిస్తూ మళ్ళీ జనరల్లో కూడా వాళ్ళకి అవకాశాలు ఇస్తున్నప్పుడు ఈ బీసీ సమాజానికి కొంత నష్టం వాటిల్తుంది కదా, దానిపైన మీ సమాధానం. అండ్ థర్డ్, ఇటీవల రేవంత్ రెడ్డి గారు నవ తెలంగాణ ఆ మీటింగ్లో డిజిటల్ మీడియా మిత్రులను ఉద్దేశించి అసలు వీళ్ళు జర్నలిస్టులే కాదు, వీళ్ళకి ఆలు రావు, వీళ్ళకి ఓనమాలు రావు, కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటున్నారు, వాళ్ళని పక్కకు కూర్చుండబెట్టాలనే ఒక కామెంట్ కూడా చేశారు. దీనిపైన మీ స్పందన?
అంటే ప్రధానంగా ఒకటండి, కొంచెం బోరు కొట్టినా చెప్పాలి ఇది, ఎందుకంటే ఆర్డినెన్స్ అనేటటువంటిది కోర్టులలో ఇమీడియట్గా ఛాలెంజ్ చేయరాదు, కానీ ఆర్డినెన్స్కి ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. రెండు నెలలు కొన్ని ఆర్డినెన్స్లు ఉంటాయి, ఆరు నెలలు కొన్ని ఆర్డినెన్స్లు ఉంటాయి. సో ఇప్పుడు మనకేంటంటే సెప్టెంబర్ ముప్పై లోపల ఎన్నికలు కావాలంటే ఆర్డినెన్స్ తెచ్చుకుంటే సెప్టెంబర్ ముప్పై లోపల నలభై రెండు శాతం బీసీలతోని రిజర్వేషన్తో ఎన్నికలకు వెళ్ళిపోతే వచ్చే ఫైవ్ ఇయర్స్ వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా forty two percent immediate result వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే ఎన్నికలు అయిపోయినాక ఆర్డినెన్స్ ఎక్స్పైర్ అవుతుంది, దాన్ని మళ్ళీ బిల్లు వేసుకోవాల్సి ఉంటుంది, అసెంబ్లీలో చట్టం చేసి మళ్ళీ బిల్లు వేసుకోవాల్సి ఉంటుంది దాన్ని. సో అది తర్వాత ప్రక్రియ ఎన్నికలు అయిపోయినాక జరుగుతుందని ఇమీడియట్ షార్ట్ కట్ సొల్యూషన్ అని మేము దాన్ని ప్రపోజ్ చేయడం జరిగింది. లేకపోతే ఏమవుతుంది, కోర్టు వంక పెట్టేసి మళ్ళీ బీసీలకు రిజర్వేషన్ లేకుండానే ఇస్తారు అనేటటువంటి ఆలోచనతో మేము చెప్పినాం. ఆ సందర్భంలో కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ ఏమన్నారు, పార్టీల పరంగా ఇస్తామన్నారు. మేము మహిళల విషయంలో కూడా పార్టీ పరంగా ఇస్తామంటే ఒప్పుకోలే, ఎందుకంటే పార్టీ పరంగా ఇచ్చేది తాత్కాలికంగా ఉంటుంది, అది పర్మనెంట్ కాదు. రాజ్యాంగ సవరణ జరగాలి, దానికోసం అఫీషియల్గా రావాలని మేము కోరుకున్నాం. రెండవది, మీరన్న షెడ్యూల్ నైన్ కూడా పర్మనెంట్ కాదు. షెడ్యూల్ నైన్లో కూడా ఏంటంటే ఇవాళటి వరకు కూడా కేవలం తమిళనాడు రాష్ట్రం ఒకటే ఉంది. మొత్తం ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఒక తమిళనాడుకు మాత్రమే ఆనాడు జయలలిత గారు పొలిటికల్ సిచ్యువేషన్ అడ్వాంటేజ్గా తీసుకొని కాంగ్రెస్ పార్టీ మెడల్ వంచి అది షెడ్యూల్ నైన్లో ఆ రోజు పెట్టించుకున్నారు ఆవిడ. అప్పుడు ఉండిపోయింది అట్లా. కానీ ఇంకా సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది. ఇప్పుడు మనలాంటి వాళ్ళం ఎవరన్నా షెడ్యూల్ నైన్ అంటే ఆ ఉన్న తమిళనాడు కూడా పోతుంది, ఎందుకంటే అది కూడా రివిజన్కు ఉంది. అదేమైందంటే త్రీ బెంచ్ ఫైవ్ బెంచ్ దాటుకొని ఇప్పుడు ఫైనల్గా రివిజన్కి అక్కడ వెయిట్ చేస్తుంది. కానీ దానివల్ల పొలిటికల్గా ఆపుతూ ఉన్నారు. సో మన దేశంలో ఉన్నటువంటి సమకీయ సమకాలీన రాజకీయాల్లో రూల్స్, ప్రొసీజర్స్, రాజ్యాంగాలు ఇవన్నీ ఒక పక్కనైతే పొలిటికల్ బలం ఒక పక్కన, జిస్కి లాటి ఉస్కి బేస్ అన్నటువంటి న్యాయం నడుస్తుంది మన దగ్గర. సో ఇవాళ మనం అడిగేది కూడా అదే, భారతీయ జనతా పార్టీని మీకు ఎనిమిది మంది ఎంపీలను ఇచ్చినాము, ఎనిమిది మంది ఎమ్మెల్యేలను ఇచ్చినాము, మీకు అక్కడ అవకాశం ఉంది, మీరు అధికారంలో ఉన్నారు. ఉన్నప్పుడు తెలంగాణ బీసీ బిడ్డలకు న్యాయం చేయమని అడుగుతున్నాం, వేరే అడగట్లే. వీళ్ళు అనుకుంటే, బీజేపీ అనుకుంటే ఒక్క సెకండ్ పని అండి, గవర్నర్ సంతకం పెడితే లోకల్ బాడీ ఇమీడియట్గా వస్తుంది రిజర్వేషన్. అక్కడ రాష్ట్రపతి సంతకం పెడితే విద్యా ఉద్యోగాలలో పిల్లల చదువులండి, పోనీ సరే పాలిటిక్స్ ఒక ఒక ఐదేళ్ళు పోతే పోయినాయి అనుకుందాం, కనీసం చదువులు ఉద్యోగాల విషయంలో బీజేపీ సిన్సియర్గా పనిచేయాలి కదా. రాష్ట్రపతి గారు సంతకం పెడితే విద్యా ఉద్యోగాల్లో ఇమీడియట్ వస్తాయి. నిజంగా కూడా ఇవాళకి మీరు ఒక్కసారి నా రిక్వెస్ట్ మీ మన డిజిటల్ మీడియా మిత్రులందరితో కూడా, బీసీలలో ఉన్న కమ్యూనిటీస్ అవసరమంటే నేను తర్వాత డీటెయిల్స్ ఇస్తాను మీకు.
ఇప్పటి వరకు ఎస్సీల కన్నా హీన స్థితిలో, పేద స్థితిలో బతుకుతున్న అనేక బీసీ కమ్యూనిటీలు ఉన్నాయండి. కులం పేరు చెప్పుకుంటే ఎక్కడ అవమానం పడతామో అని చెప్పుకోనకుండా బాధపడేటటువంటి అనేక బీసీ కమ్యూనిటీస్ ఉన్నాయి. ఇప్పటి వరకు కనీసం వార్డు మెంబర్ కానటువంటి బీసీ కమ్యూనిటీస్ అనేకం ఉన్నాయి. సర్పంచ్ కానటువంటి వాళ్ళు అనేకం ఉన్నారు. పెద్ద పెద్ద సంఖ్యాపరంగా పెద్ద కులాలైనటువంటి వాళ్ళు కూడా ఎమ్మెల్యేలు కానటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఇది నేను చెప్పేది మగవాళ్ళ గురించే. ఇక బీసీ ఆడబిడ్డలకైతే అతి గతి లేదు, మా ఆడపిల్లలకి ఎక్కడైనా వెనక సీట్ ఉంటుంది కాబట్టి అతి గతి లేదు. సో అల్టిమేట్గా మీ అందరితో నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇది ఒక సీరియస్ సోషల్ రెవల్యూషన్ తీసుకొచ్చేటటువంటి అంశం, ఆషామాషిగా తీసుకోవాల్సినటువంటి అంశం కాదు. కానీ ఇటువంటి అంశాన్ని కూడా బీజేపీ, కాంగ్రెస్ తూకిత్తా అంటే తూకిత్తా అని, మైకిత్తా అంటే మైకిత్తా అని ఇట్లా మాట్లాడుకుంటూ అల్టిమేట్గా అన్యాయం చేస్తారు. ఈ విషయం ఎక్స్పోజ్ కావాలి. అది కేవలం డిజిటల్ మీడియా వల్లనే సాధ్యమవుతుంది. ఎందుకోసం అంటే ఇవాళ ఫోన్లల్లో ఇంటింట్లో చదువు వచ్చిన వాళ్ళైనా రాని వాళ్ళైనా ఫోన్ ప్రతి దగ్గరికి రీచ్ అయింది కాబట్టి ఆపరేట్ చేస్తున్నారు, చూస్తున్నారు. మీరు తీసుకొచ్చేటటువంటి సామాజిక మార్పు మామూలైనది కాదు. నేను కూడా బాధితురాలనే, నా మీద కూడా చాలామంది నెగిటివ్ స్టోరీస్ రాసిండ్రు, ఇప్పటికి కూడా రాస్తున్నారు. బట్ I welcome it, ఎందుకంటే we are in a democracy. అందరు నువ్వెంత బాగున్నావు నువ్వెంత బాగున్నావు అంటే నడవదు. నువ్వు బాగాలేవు, నువ్వు పని తప్పు చేస్తున్నావు అంటేనే నడుస్తుంది సమాజం. At the same time Revanth Reddy గారు ముఖ్యమంత్రి కాకముందు ఆయన సోషల్ మీడియాని నెత్తికెత్తుకొని తిరిగిండు. నేను ఎట్లయితే బతుకమ్మని నెత్తికెత్తుకుంటానో ఆయన సోషల్ మీడియాని నెత్తికెత్తుకొని తిరిగిండు. ఇలా ముఖ్యమంత్రి కాగానే సింపుల్గా దించి పక్కకు పెట్టేసి కేసులు పెడుతున్నారు. మీరు చూసిండ్రు, కేసీఆర్ గారి హయాంలో కూడా కేసులు పెట్టిరు, నేను పెట్టలేదు అంటలేను. కానీ ఇంత దారుణం లేకుండా, అది మీకు కూడా తెలుసు. ఇవాళ కనీసం ఒక ఫేస్బుక్లో ఎవరైనా పిల్లగాడు పోస్ట్ పెడితే వాడిని ఎత్తుకపోయి రకరకాల జైళ్ళకు తిప్పుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. మీ డిజిటల్ మీడియాకు సంబంధించి నేను ఇంతకుముందు కూడా చెప్పినా మళ్ళీ చెప్తున్నా, digital media is the equalizer of the society. ప్రతి ఒక్కరిని ఒక ఒక సమున్నతమైన సమానమైనటువంటి స్థాయిలో కూర్చోబెట్టినటువంటి స్ట్రెంగ్త్ డిజిటల్ మీడియాకు ఉన్నది. మెయిన్ స్ట్రీమ్ మీడియా మనల్ని డిస్క్రిమినేట్ చేసినా కూడా డిజిటల్ మీడియాలో డిస్క్రిమినేషన్ లేదు. ఒక మహిళగా, ఒక ఆడబిడ్డగా నేను ఏదైనా చెప్పాలనుకుంటే ఒక ఫేస్ ఒక సెల్ఫీ వీడియో తీసి కూడా పెట్టుకునేటటువంటి పరిస్థితి ఉందంటే అది కేవలం డిజిటల్ మీడియా స్ట్రెంగ్త్. అది ఉండాలి. సరే, కొంత నెగిటివ్ ఉంటుంది, కొంత పాజిటివ్ ఉంటుంది, కానీ నడవాలి. అందుకే ఒక డిజిటల్ మీడియా పాలసీ కూడా రావాలి ఈ రాష్ట్రంలో. అట్లా వచ్చినట్టయితే ముఖ్యమంత్రి గారు మనల్ని అంత అల్కగా తీసుకొని మాట్లాడే ఆస్కారం ఉండదు. డిజిటల్ మీడియా జర్నలిస్టులకు కూడా on par with real journalist accreditation వచ్చినప్పుడే న్యాయం జరుగుతుంది. దానికోసం అయితే ఫైట్ చేయాల్సిన అవసరం ఉన్నది. డిజిటల్ పాలసీ డిజైన్ చేయాల్సిన అవసరం ఉన్నది. మీతో ఇదివరకు నేను కలిసినప్పుడు కూడా అదే రిక్వెస్ట్ చేసిన, డిజిటల్ పాలసీ డిజైన్ చేయాలంటే పారామీటర్స్ ఏందన్నది మీరు కూర్చొని డిసైడ్ చేయండి. ఎందుకంటే ప్రభుత్వాలుగా మేము డిసైడ్ చేస్తే రేపు పొద్దున్న నేను ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ఎవరిని ఎంతమందిని కట్ చేద్దామనే చూస్తా. ఎందుకంటే మీ ఎక్కువ వ్యూస్ ఉండి మీరు మమ్మల్ని ఎక్కువ తిడితే తగ్గించుకోవాలనే చూస్తా, అది సహజం. కాబట్టే నేను మిమ్మల్ని ఏం రిక్వెస్ట్ చేస్తున్నా అంటే పారామీటర్స్ మీరు డిజైన్ చేసి ఒక ఉద్యమానికి రూపకల్పన చేయండి, ఒక డిజిటల్ పాలసీ చేద్దాము. అప్పుడైతే రేవంత్ రెడ్డి గారు లైట్ తీసుకోకుండా ఉంటారు. మీకు ప్రభుత్వం నుంచి పాలసీ ఉంటే స్ట్రెంగ్త్ ఉంటుంది, అక్రిడిషన్ ఉంటుంది, ప్రొటెక్షన్ ఉంటుంది. ఈ మూడు అర్జెంటు కావాలి అనేటటువంటి విషయాన్ని నేను కోరుతూ, whatever your fight is, whatever your parameters are, I will be with you. నేను ఈ మాట మళ్ళీ చెప్తున్నా, నేను ఏదైనా పట్టుకోను, పట్టుకుంటే ఇడవను. డిజిటల్ మీడియా పాలసీ చేద్దామంటే అందరం కలిసి కొట్లాడదాం. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, రేపు మేము వస్తాం అధికారంలోకి. మేము వచ్చినా ఎవరు వచ్చినా ఒక పర్మనెంట్ ప్రొటెక్షన్ అనేది డిజిటల్ మీడియాకు ఉండాలనే సదుద్దేశంతో మీ సిస్టర్గా నేను చెప్తున్నా, తక్షణం రూపకల్పన చేసుకోండి, దానికోసం పోరాటం చేద్దాం. ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి మాటలు మాత్రం నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఎందుకంటే చదువు శాస్త్రం రానోళ్ళు మీరు రకరకాలుగా మాట్లాడుతున్నారు ఆయన, అది తప్పు, అది వాంఛనీయం కాదు. రెండు, మన రాజ్యాంగంలో కూడా చదువుకున్న వాళ్ళైనా చదువు లేని వాళ్ళైనా ఒకటే ఓటు ఉంటుంది. మరి పొలిటీషియన్స్ అందరికీ చదువు వచ్చే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అవుతుర్రా అని మీరు అడుగుడు మొదలు పెడితే మరి ముఖ్యమంత్రి గారు ఏం చేస్తారు అన్నది కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే వారి ఎమ్మెల్యేలు ఒక్కొక్కరు మాట్లాడుతున్న మాటలు చూస్తే అయితే ఎవరు చదువుకున్నట్టయితే మాకైతే అనిపిస్తలేదు పెద్దగా. అయినా వాళ్ళని భరిస్తున్నాం, ప్రజలు ఓట్లు వేస్తున్నారు. కాబట్టి మొత్తం ప్రశ్నంతా రాజకీయ వ్యవస్థ వైపు మళ్లించేలాగా ముఖ్యమంత్రి గారి మాటలు ఉన్నాయి కాబట్టి ఆ మాటలు నేను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాను, తీవ్రంగా ఖండిస్తున్నాను. Thank you.
Madam ఇక కవిత గారికి బీసీ ఉద్యమానికి సంబంధం ఏంటిది? కవిత గారు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుని బీసీ చేసిన తర్వాత బీసీ ఉద్యమం చేపట్టమన్న వాళ్ళకు మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
సింపుల్ సింపుల్ సమాధానం భయ్. నేనేమంటున్నా, బీసీ ప్రధానమంత్రి అని చెప్పిన మోదీ గారు బీసీలకు చేసింది ఏంది ఫస్ట్ అది అడగండి. సెకండ్, బీసీలకైనా మహిళలకైనా మన డిజిటల్ మీడియా జర్నలిస్టులకైనా రాజ్యాంగ ప్రకారం హక్కులు సాధించుకుంటేనే బాగుంటుంది తప్పితే ఒక వ్యక్తి ఒకసారి ప్రెసిడెంట్ అయ్యి ఇంకో వ్యక్తి ఇంకోసారి ముఖ్యమంత్రి అయితే ఎవరు కూడా ఒరిగేది ఏముండదు. Thank you
అక్క, ఇందాక మీరు జగదీష్ రెడ్డిని లిల్లీపుట్ అంటూ కూడా వ్యాఖ్యలు చేశారు కదా ఇందాక ప్రెస్ మీట్లో. సో ఇప్పుడు మీరు రిజర్వేషన్ల మీద పోరాటంతో పాటు బీఆర్ఎస్ మీద కూడా పోరాటం చేయాల్సిన అవసరం ఉందా?
బ్రదర్. ఒక్క మాట నేనేమంటా అంటే పాలిటిక్స్లో అయినా జర్నలిజంలో అయినా ధైర్యం ఉండాలి. ఏదైనా అనుకుంటే ముంగట ముఖం ముంగట చెప్పాలి, ఎన్కోటి ముంగటోటి చెప్పేటోళ్ళని ఏమంటాం మనం, మంచిగా ఉండదు. సో నేను మన సో నేనేమంటున్నా అంటే వాళ్ళు మా పార్టీలు ఉన్నా ఏ పార్టీలు ఉన్నా అనుచిత వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదు. నా మీద ఒక మిత్రుడు, మిత్రుడు అనడానికి లేదులే ఆయన జనాభా లెక్కలకి తీసేసిన, కానీ నా మీద ఒక ఆయన విచిత్రమైన మాటలు మాట్లాడిండు. అది ఎవరు కూడా సహించలేదు, ఎవరు కూడా భరించలేదు. చాలామంది డిజిటల్ మీడియా మిత్రులు కూడా ఇది కరెక్ట్ కాదు జర్నలిజంలో అని ఆనాడు మీరు కూడా అన్నారు. కానీ మా బీఆర్ఎస్ పార్టీ నుంచి మాత్రం ఖండించలేదు. నేను డెఫినెట్గా బాధపడ్డా, చాలా అన్యాయం, దారుణం అది. ఎవరు ఏ మహిళ మీద అన్నా ఖండించాల్సినటువంటి అంశాలు మా పార్టీ వాళ్ళు ఖండించారు. ఖండించకుండా ఈ నల్గొండ జిల్లాను నాశనం చేసినటువంటి ఈ లిల్లుపుట్ నాయకుడు నా మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతాడు.
నల్గొండ జిల్లాలో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఖతమైందంటే కేవలం ఆ లిల్లీ పుట్టే కారణం. ఆయన ఇవాళ నా మీద మాట్లాడేటటువంటి అర్హత ఆయనకు లేదు. ఇక ఇంకొక ఆయన, ఆయనను వాళ్ళు ముద్దుగా వాళ్ళ కాన్స్టిట్యున్సీలో సైకో అని పిలుచుకుంటారట. ఆ పిల్లగాడు నినగాక మొన్న బీఆర్ఎస్ పార్టీలకు వచ్చి ఉద్యమాలకు సంబంధం లేదు, ఎండ్లకు లేదు, అధికారం రాగానే వచ్చి మంత్రి పదవి తీసుకొని ఎంత లాభం పొందాలో అంత లాభం పొంది నా మీద వేలెత్తి చూపించేటట్టుగా ఆ చిన్న పిల్లాడు ఆయన మాట్లాడుతున్నాడు. మరి ఆయనకున్న అనుభవం ఏందో, ఆయనకున్న బ్యాకింగ్ ఏందో, ఆయనకి ఎవరు సపోర్ట్ చేస్తున్నారో నాకు తెలియదు. కానీ ఆ సైకోకైనా ఈ లిల్లి పుట్టుకైనా నేను ఒకటే చెప్తున్నా, నేను నేను అసలే మంచిదాన్ని కాదు. మంచి మాటకు మంచిగా ఉంటా, లేకపోతే మంచిగా ఉండా. జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి.
సో ఈ వ్యాఖ్యల వెనకాల ఎవరున్నారు అనుకుంటున్నారు అక్క? మాటల వెనకాల ఎవరున్నారు?
కవిత గారు,
ఏమ్మా ఇంకొకరు ఎవరు?
వెనకాల బ్యాక్ సపోర్ట్ ఎవరైనా ఇస్తారు అనుకోవచ్చాక?
ప్రశ్నలు అయిపోయినాయా?
కవిత గారు ఒక్క ఒక్క ప్రశ్న ఉంది లాస్ట్. ఇప్పుడు డిజిటల్ మీడియాని ఈరోజు మీరు సపోర్ట్ చేస్తున్నారు, రేవంత్ రెడ్డి గారు ఇట్లా అన్నారు, ఇది తప్పు అని. మీరు రేపు అధికారం ఉన్నప్పుడు కూడా ఇట్లానే మాట్లాడతారా మీరు?
నేను ఇంతకుముందే చెప్పినా కదా బ్రదర్, రేపు మేము అధికారంలోకి వస్తాం. మేము అధికారంలోకి వచ్చినప్పుడు కూడా మమ్మల్ని విమర్శించే వాళ్ళని కట్ చేయాలనే చూస్తాం. అది సహజం అధికారంలో ఉన్న వాళ్ళకు. అందుకే ప్రొటెక్షన్ ఉండాలి, అందుకే చట్టాలు రావాలి, అందుకే డిజిటల్ మీడియా పాలసీ రావాలి, అందుకే మీకు జర్నలిస్ట్గా రికగ్నిషన్ రావాలి. ఆ రికగ్నిషన్ వస్తే మీకు రెస్పెక్ట్ ఉంటుంది, ప్రొటెక్షన్ కూడా ఉంటుంది. అది రాకుండా మనం ఎంత మాట్లాడినా ఇట్లా గాలి మాటలు మాట్లాడుకుంటూ వెళ్ళిపోతాం. ఇప్పుడు ఆల్రెడీ యూట్యూబ్ ఏం చేస్తుంది మీకు తెలుసు. ఏ సాయి డిస్టర్బ్ చేయక. ఆల్రెడీ యూట్యూబ్ ఏం చేస్తుంది, మీకు వచ్చే రెవెన్యూని సగానికి సగం కట్ చేసింది. మీకు సగం మందికి రేపు పొద్దున జీతం ఎట్లా ఇవ్వాలనే టెన్షన్ ఉన్నది. సో అటువంటి సందర్భంలో మనకు సమాజంలో గౌరవం ఉండాలి, మనకు ప్రొటెక్షన్ ఉండాలి, జర్నలిస్ట్ అనే ట్యాగ్ ఉండాలంటే పాలసీ రావాలని నేను అంటున్నా. ప్రభుత్వానికి ఎప్పుడు కూడా ప్రెస్ మా గురించి భజన చేయాలనే ఉంటుందబ్బా, నువ్వు మర్చిపో ఏ ప్రభుత్వం అన్నా కానీ. రేపు పొద్దున ఖచ్చితంగా ఏదో నాడు నేను కూడా వస్తా ప్రభుత్వంలోకి, నాకు కూడా మీరు భజన చేయాలనే ఉంటుంది. కానీ అది మంచిది కాదు, ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. చెప్పేటోడు చెప్పాలి, వేలెత్తి చూపేటోడు వేలెత్తి చూపాలి. మీ పని మీరు చేయాలి, మా పని మేము చేయాలి. కానీ ఇద్దరికీ ప్రొటెక్షన్ ఉండాలి. మీరు ఎక్సెస్ చేయకూడదు, మేము ఎక్సెస్ చేయకూడదు. ఆ ప్రొటెక్షన్ ఉండాలంటే చట్టాలు ఉండాలి. నేను మహిళల కోసమైనా అదే మాట్లాడినా, బీసీల కోసమైనా అదే మాట్లాడినా, డిజిటల్ మీడియా కోసమైనా అదే మాట్లాడుతున్నా. Thank you. జై తెలంగాణ. Thank you.